హలో అండి, ఫిష్ ఫ్రై చేసుకుందామని ఇందులోకి సాల్ట్, కారం, పసుపు, వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర పొడి, పసుపు వేసానండి. కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేస్తాను. ఒక పది నిమిషాలు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాము. కొంచెం వేసానండి. కొంచెం రాగి పిండి కూడా వేసామంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. జొన్న పిండి వేసుకోవచ్చు, రాగి పిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లవర్ వేయచ్చు, అన్నీ వేయచ్చు అండి. ఎందుకంటే మనం అలా వేస్తేనే చాలా ఇంకా టేస్టీ ఉంటుంది, జొన్న పిండి అయినా రాగి పిండి అయినా. ఇదిగోండి, కొంచెం రాగి పిండి కూడా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కదా తెలుస్తుంది మనకి. అయ్యో ఏం బాగుంటుంది రాగి పిండితో అనుకోవద్దండి, చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం ఒక అరగంట నానబెట్టుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఇగోండి, కొంచెం నిమ్మకాయ పిండేద్దాము, ఎందుకనంటే కొంచెం పులుపు పుల్లగా ఉంటే కూడా బాగుంటుంది కదా. చేపలు అంటేనే చింతపండు, చింతపండు వేస్తే ఎంత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. అలానే ఇది కూడా అంతే, మనం కొంచెం ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందండి చేపల ఫ్రై. కానీ చేపల ఫ్రై కంటే చేపల పులుసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చేపల ఫ్రై ఆయిల్ డీప్ ఫ్రై ఎక్కువ అవుతుంది కాబట్టి మంచిది కాదు, కానీ చేపల కూర చాలా మంచిదండి. నేనైతే చేపల కూర తింటా, పిల్లలు తినట్లేదని చేపల ఫ్రై కోసం ఇవాళ చేపల ఫ్రై చేస్తున్నానండి వాళ్ళ కోసం. అయ్యో రామ. ఈ
సో ఫ్రెండ్స్, మమ్మీ పప్పుచారు చేసింది. దాంట్లోకి ఏం చేస్తావు మమ్మీ అంటే చేపల ఫ్రై చేసేసింది. ఈరోజు పప్పు చారు చేపల ఫ్రై చంపి పట్టేయాలంటే మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇలా ఇలా తినడం పప్పు చారు చేపల ఫ్రై ఇట్లా ఫ్రైస్.